నమస్కారం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సిడిపిఓ మేడం అరుణ మేడం గారికి, తర్వాత మన కిశోరి వికాసం అనే ప్రోగ్రాం మీద అందరికీ అవేర్నెస్ ఇవ్వాలని ఒక కార్యక్రమం తలపెట్టింది. సో దానికోసంగా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కిషోర్ బాలికలు అంటే ఎంత ఏజ్లో అనుకుంటారు మీరు చెప్పండి? 18 సంవత్సరాలు చెప్పండి. 11 నుంచి 18, 11, 11 to 18 years పిల్లల్ని కిషోర్ బాలికలు అంటారు. అంటారు చెప్పండి. సిక్స్త్ క్లాసేనా? సో ఆరో క్లాస్ నుంచి ఆ పిల్లలకి ముఖ్యంగా కిషోర్ పిల్లలు బాలికలు అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైన వయసు. ఆ 11 నుంచి 18 ఏళ్ళ సంవత్సరాల వయసు ఆడపిల్ల మెచ్యూరిటీగా ఉండి బాగా చదువుకొని, అంటే 18 ఏళ్ళ లోపు మన పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి కదా.
నువ్వు బడికి వచ్చేయచ్చు కదా, మేము పంపకపోతే. బడి పక్కనే కదా ఉండేది.
వచ్చేసేయ్, నేను స్కూల్కి వెళ్తాను అంటున్నారు కదా, ఇక్కడ మీ అమ్మాయి నేను అవసరం లేదు కదా, స్కూల్కి వచ్చేసి నేను చదువుకుంటాను చెప్పు, సార్ వాళ్ళకి చెప్పు.
అది మేము అన్ని ఇస్తాం కదా, పుస్తకాలు మొత్తం అన్నీ మేము ఇస్తాము.
సార్ వాళ్ళు వచ్చి మాట్లాడతారు, కావాలంటే మీ పేరెంట్స్తో మాట్లాడతారు.
అది
మాట్లాడి పాత రోజులు అవంతా. పీరియడ్స్ తర్వాత పెళ్లి చేసుకోమంటున్నారు. మనం చాలామంది చైల్డ్ మ్యారేజెస్ అన్నీ జరగకుండా చూస్తున్నా కానీ జరిగిపోతున్నాయని మీ మేడం గారు చెప్తున్నారు. కానీ ఎందుకు పెళ్ళిళ్ళు ఆపడం మన ఉద్దేశమా? కాదు కదా. ఈ ఏజ్లో మనకి అప్పుడే పీరియడ్స్ వచ్చి ఉంటాయి. ఒక పెళ్ళిళ్ళు అవగానే సమ్మర్ సీజన్ కదా, రాగి జావ కాసుకొని తాగితే హై ఐరన్ లభిస్తుంది. మునగాకు తింటున్నారు అందరూ. ఈ సీజన్ అంతా ఏమొస్తాయి మనకి? మునక్కాయలు. ఇప్పుడు మన అమ్మమ్మ లాంటి వాళ్ళు ఏం చెప్తారు? మునగాకు తింటే ఏమని చెప్తారు? వేడంటారు.
ఈరోజు మన సంగం మండలంలో ఉన్నటువంటి ఐసిడిఎస్ సంబంధించినటువంటి కిషోర్ బాలికా కిషోరం అనేటువంటి 11-18 సంవత్సరాల బాలికల యొక్క సమ్మర్ క్యాంపు ఇచ్చేసినటువంటి సిడి ఈ కార్యక్రమం ఇక్కడ సమ్మర్ క్యాంప్ బాలికల యొక్క ఏ కిషోర్ బాలికలు ఉన్నారో వారికి సమ్మర్ క్యాంపు ఐసిడిఎస్ డిపార్ట్మెంటు ఏర్పాటు చేయడం జరిగింది. అది లాంఛనంగా ఈరోజు సిడిపిఓ మేడం గారు, అట్లాగే ఐసిడిఎస్ సూపర్వైజర్ గారు, మహిళా పోలీస్ మేడం గారు అందరూ కూడా ఈ కార్యక్రమం మన పాఠశాలలో ప్రారంభించారు. దీని విద్యార్థినులందరూ కూడా ఎవరైతే టార్గెట్ పీపుల్ ఉన్నారో బాలికలు ఇప్పుడు సహజంగా ఈ యొక్క గ్రూప్ అనేటువంటిది, ఏజ్ గ్రూప్ అనేటువంటిది అత్యంత కీలకం. ఈ కీలకమైనటువంటి ఈ గ్రూప్లో విద్యార్థులు చాలా విషయాలు నేర్చుకోవచ్చు. వారికి కావాల్సిన పోషకాహారం కానీ, ఆరోగ్య జాగ్రత్తలు కానీ, పర్సనల్ హైజీన్ కానీ, ఇవన్నీ అంశాలు ఈ సమ్మర్ క్యాంపులో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అట్లాగే తగిన రక్షణ జాగ్రత్తలు కూడా అన్నీ కూడా చెప్తారు, వివిధ రకాల చట్టాలు కూడా చెప్తారు. ఇవన్నీ కూడా ఈ కిషోరం ఏదైతే సమ్మర్ క్యాంప్ ఉందో, ఈ బాలికా కిషోరం అనేటువంటి ప్రోగ్రామ్ని విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి, ఆ మేరకు విజయవంతం జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుంచి మనకి కిషోర వికాసం సమ్మర్ క్యాంపెయిన్ జరుగుతుంది. 2వ తేదీ నుంచి జూన్ 10వ తేదీ వరకు. ఇది మనకి 13 థీమ్స్ వైజ్గా షెడ్యూల్ అనేది జరుగుతుంది. దీనికి ప్రతి సచివాలయం వైజ్ పంచాయతీలలో మనకి క్యాంపెయిన్ అనేది జరుగుతుంది. మహిళా పోలీసు, ఏఎన్ఎం కన్వీనర్గా ప్రతి సెంటర్స్లో ఇది జరుగుతుంది. కాబట్టి అందరూ ఎవరైతే 11 నుంచి 14 సంవత్సరాలు ఏజ్, 15 నుంచి 18 సంవత్సరాలు రెండు గ్రూపులుగా మనం చేయడం జరుగుతుంది. వీళ్ళందరికీ వారి యొక్క మా పోషణ గురించి, పర్సనల్ హైజీన్ గురించి, ఎడ్యుకేషన్ గురించి, మొదలైన ఈ POCSO Act, Child Marriage Act ఇవన్నీ తెలియజేయబడుతుంది. కాబట్టి ఈ సమ్మర్ క్యాంపెయిన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కిషోర్ బాలికలందరూ ఈ మీటింగ్స్కి అటెండ్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుచున్నాను.
మనకి ఎన్ని క్యాంపులు మండలంలో?
అని 13 థీమ్స్ వైజ్ అన్ని సచివాలయాల్లో జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నేను సంగం మండలం సూపర్వైజర్ని మాట్లాడుతున్నాను ఐసిడిఎస్ నుంచి. మనకి రాష్ట్ర ప్రభుత్వము ఈ నెల 2వ తేదీ నుంచి వచ్చే నెల 10వ తేదీ వరకు కిషోరి వికాసం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కిషోర బాలికలు ఎవరైతే 11 నుంచి 18 సంవత్సరాల పిల్లలు ఉన్నారో ఆడపిల్లలు, సో వాళ్ళకి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మన సచివాలయము సిబ్బంది, మహిళా పోలీసులు కానీ, ఏఎన్ఎం కానీ, ఆశాలు కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్లు వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. సో ఇది మనకి 13 థీమ్లు ఇచ్చారు. దీంట్లో జూన్ 10వ తేదీ వరకు 13 థీమ్లు ఒక్కొక్క సచివాలయంలో, ఒక్కొక్క పంచాయతీలో, అన్ని పంచాయతీల్లో అన్ని సచివాలయాలు జరుగుతాయి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆడపిల్లల్లో చైతన్యం అనేది రావాలి. ముఖ్యంగా చైల్డ్ మ్యారేజ్ జరగకుండా చూడాలి. తర్వాత ఆడపిల్లల మీద ఏమైతే మామూలుగా ఈ గృహ హింసలు, తర్వాత చైల్డ్ లేబర్ ఇలాంటివి ఉన్నాయో వాటన్ని మీద అవేర్నెస్ కలిగించి ఆ పిల్లల్ని వాళ్ళ అవగాహన తెచ్చుకోవాలని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇదందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.